మాసివ్ హార్ట్ ఎటాక్ గురైన ఇంజనీర్ ప్రాణాలను కాపాడిన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వైద్య బృందం. శనివారం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుండె మీద ఎక్కువ ఒత్తిడి ఉన్న కారణంగా విఏ ఎక్మో చికిత్స ద్వారా పేషెంట్ ప్రాణాలను కాపాడగలిగామని కార్డియాలజిస్ట్ డాక్టర్ హరిత తెలిపారు. పేషెంట్ పరిస్థితిని బట్టి ఎకో చికిత్స చేశామని, ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి చికిత్స హాస్పిటల్లో చేయడం తమకు ఎంతో గర్వంగా ఉందన్నారు. ఈ సమావేశంలో ఈ చికిత్స చేయడంలో తోడ్పాటును అందించిన డాక్టర్లందరూ పాల్గొని తమ అనుభవ సమావేశంలో ఈ చికిత్స చేయడంలో తోడ్పాటును అందించిన డాక్టర్లందరూ పాల్గొని తమ అనుభవాలను పంచుకున్నారు.
మన హాస్పిటల్లో రమేష్ హాస్పిటల్స్ గుంటూరులో ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి, సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆయనకు గుండెపోటు వచ్చిందని మనం నిర్ధారణ చేసి యాంజియోగ్రామ్ పరీక్ష చేసినప్పుడు మెయిన్ ఆర్టరీలోనే, లెఫ్ట్ మెయిన్ ఆర్టరీ అంటాము, ఆ మెయిన్ ఆర్టరీలోనే బ్లాక్ ఉండటం జరిగింది. అది చూసి పేషెంట్ వచ్చిన సిచ్యువేషన్ అంటే రెండు మూడు చోట్లకి వెళ్ళి ఆయనకి గుండెపోటు నిర్ధారణ చేసుకొని మన దగ్గరికి వచ్చేసరికి కొంత డిలే జరిగింది. అప్పటికి ఆయన ఊపిరితిత్తుల నిండా ఫ్లూయిడ్ రావటము, కార్డియోజెనిక్ షాక్ అంటాం, అంటే బీపీ లో అయిపోవటము, బీపీ లో అయిపోవటం వల్ల మిగిలిన ఆర్గాన్స్ కూడా బ్లడ్ ఫ్లో తగ్గి వాటి పనితీరు తగ్గిపోవటము, ఇవన్నీ జరిగిన పరిస్థితిలో మన హాస్పిటల్కి రావటం జరిగింది. ఆయనకు యాంజియోగ్రామ్ చేసినప్పుడు మెయిన్ ఆర్టరీలో బ్లాక్ ఉంది. దాన్ని మొదట మనం క్లీన్ చేసి అందులో ఉన్న క్లాట్స్ క్లియర్ చేసిన తర్వాత బ్లడ్ ఫ్లో అనేది ఎస్టాబ్లిష్ చేసాము. గుండెకి ఇలా గుండెపోటు వచ్చి రక్త ప్రసరణ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత వందలో ఎనభై మంది పేషెంట్స్ బాగా రికవర్ అయిపోతారు. కానీ ఈయనకి మెయిన్ ఆర్టరీ బ్లాక్ అవ్వటం వల్ల బీపీ లో అయిపోయి కార్డియోజెనిక్ షాక్ అనే సిచ్యువేషన్లో ల్యాండ్ అయ్యారు. ఇలాంటి పేషెంట్స్కి మనం నెక్స్ట్ స్టెప్ కింద వెంటిలేటరీ సపోర్ట్, లంగ్స్కి వెంటిలేటర్ అనేది కనెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే బీపీ మెయింటైన్ చేయటం కోసం ఇంట్రా అయోటిక్ బెలూన్ పంప్ అనే పరికరాన్ని అరేంజ్ చేస్తాం. సో ఈ రెండు సపోర్ట్స్, ఒకటి సర్క్యులేషన్ కోసము, రెండవది బాడీలో ఆక్సిజనేషన్ పెరగటం కోసము వెంటిలేటర్ అనేది కనెక్ట్ చేస్తాం. సో ఇవి కనెక్ట్ చేసినా కూడా ఈ పేషెంట్లో ఇంప్రూవ్మెంట్ లేదు. అది కాకుండా ఆయన గుండె మీద ఇంకా ఒత్తిడి పెరిగిపోవటం, ఊపిరితిత్తుల్లో ఆక్సిజనేషన్ అనేది జరగకపోవటం, ఇలాంటి ప్రక్రియల వల్ల పేషెంట్ డిటీరియరేట్ అయిపోవటం జరుగుతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో అంటే ఆధునికమైన పరికరం మనకందరికీ తెలుసు. ఎక్మో అనే పరికరం అనేది వివి ఎక్మో అంటాం. వీనస్ సిస్టమ్ నుంచి వీనస్ సిస్టమ్కి కనెక్ట్ చేసే ఎక్మో అనేది ఊపిరితిత్తులకి సహాయం చేయటం కోసం కోవిడ్ టైంలో కొంతమందికి వాడటం జరిగింది. కానీ మన దగ్గర ఇక్కడ వాడింది విఏ ఎక్మో. అంటే లో ఉండే పొరలు అంటే ఆల్వియోలై అంటాము. అలాంటి ఆల్వియోలైలో మామూలుగా ఆక్సిజనేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఆ ఆక్సిజనేషన్ అనేది ఈ మెషీనే ఆక్సిజన్ తీసుకుని బయట నుంచి బాడీలో బ్లడ్లోకి డైరెక్ట్గా ఇస్తుంది. సో గుండె చేసే పనిని కొంత ఈ మెషిన్ షేర్ చేసుకుంటుంది.
అంటే ఆ మిషన్ హార్ట్లోనే ఉండిపోద్దా మేడం?
నాకు అర్థం కాలేదు.
కాదండి, బయట.
మిషన్ అనేది బయట ఉంటుందండి. సో ఎక్మో ఏంటంటే రెండు రకాలుగా ఉంటుంది. వివి ఎక్మో అంటాము, విఏ ఎక్మో అంటాము.
బాడీలో అరేంజ్ చేసే మెషిన్ కాదండి, మెషిన్ బయటే ఉంటుంది.
ఇది బయట.
ఇప్పుడు డయాలసిస్ మెషిన్ ఎట్లా అయితే కిడ్నీస్లో నుంచి కిడ్నీస్ చేయాల్సిన పని డయాలసిస్ మెంబ్రెయిన్స్ ఎలా చేస్తాయో అలాగే లంగ్స్ చేయాల్సిన పనిని ఎక్మో అనే మెషిన్ చేస్తుంది అనమాట. వివి ఎక్మో అయితే కనుక మనకి ఓన్లీ ఆక్సిజనేషనే చేస్తుంది. విఏ ఎక్మో ఏంటి అంటే హార్ట్ మీద ఉన్న ప్రెషర్ కూడా కొంచెం తగ్గించి హార్ట్ చేయాల్సిన పని, లంగ్స్ చేయాల్సిన పని ఫిఫ్టీ పర్సెంట్ ఇది షేర్ చేసుకుంటుంది. సో ఇది సపోర్ట్ అనమాట. సో వన్స్ పేషెంట్ రికవర్ అయిపోయిన తర్వాత ఈ సపోర్ట్స్ అన్నీ వీన్ ఆఫ్ చేసి తీసేస్తాం.
మేడం, పేషెంట్ అలాంటి పరిస్థితుల్లోకి దారి తీయడానికి గల కారణాలు ఏంటి? ఎలాంటి లక్షణాలతో వస్తాడు?
సో ఇంత అంటే మీకు ప్రొలాంగ్డ్ హిస్టరీ లాగా అనిపించవచ్చు కానీ but I just wanted to share with you. Maybe మేము ఎంబీబీఎస్ చదివే రోజుల్లో, నేను గుంటూరు మెడికల్ కాలేజ్లో చదివినప్పుడు ఐసీయూలో పనిచేసేటప్పుడు ఓన్లీ ఒక ఇంజెక్షన్ ఉండేది, స్ట్రెప్టోకైనేజ్ ఇంజెక్షన్. ఆ స్ట్రెప్టోకైనేజ్ ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల ఆర్టరీ ఓపెన్ అయితే అవుతుంది, లేకపోతే లేదు. బట్ స్లోగా స్ట్రెప్టోకైనేజ్ నుంచి కొత్త రకమైన ఇంజెక్షన్స్ మొదలైనాయి. ఆ ఇంజెక్షన్స్ ఇవ్వటం వల్ల ఎఫెక్ట్ బాగా ఉండి పేషెంట్స్ బాగా రికవర్ అయ్యేవాళ్ళు. From at least ten years నుంచి మనం చేస్తుంది ఏంటి అంటే హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ని మనం డైరెక్ట్గా పెయిన్ రాగానే క్యాథ్లాబ్కి తీసుకెళ్తాము, యాంజియోగ్రామ్ పరీక్ష చేస్తాము. ఏ ఆర్టరీ అయితే బ్లాక్ అవటం వల్ల ఈ హార్ట్ అటాక్ వచ్చిందో దాన్ని వెంటనే క్లీన్ చేసేసి అవసరమైతే స్టెంట్ వేస్తాము, లేకపోతే మందులు ఇస్తాము, ఓన్లీ బెలూన్ యాంజియోప్లాస్టీ చేస్తాము. అట్లా చేయటం వల్ల మన కళ్ళ ముందే ఆర్టరీ ఓపెన్ అవుతుంది, బ్లడ్ ఫ్లో ఎస్టాబ్లిష్ అయిపోతుంది. సో మనకి అది క్లియర్ కట్గా మనం చూస్తాం పేషెంట్ రికవర్ అవటం. మన కళ్ళ ముందే పేషెంట్కి పెయిన్ తగ్గిపోతుంది. చెస్ట్ పెయిన్తో వచ్చిన పేషెంట్ నాకు పెయిన్ లేదంటాడు, అల్టిమేట్ గోల్ ఏంటి, మనం ఇలా చేయటం వల్ల ఏం సాధిస్తాము అంటే కాంప్లికేషన్స్, హార్ట్ అటాక్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ని మనం నివారించగలుగుతాం. ఒకటి, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కామన్గా వచ్చే కాంప్లికేషను వెంట్రుకులర్ ఫిబ్రిలేషన్. సో ఆ వెంట్రుకులర్ ఫిబ్రిలేషన్ వచ్చి సడన్గా కుప్ప కూలిపోయారు, చనిపోయారు అనేది మనం వింటున్నాం. సో అది ఆ కాంప్లికేషన్ అనేది రాకుండా ఉంటుంది. రెండవది, ముఖ్యంగా గుండె పనితనాన్ని మనం పెంచగలుగుతాం. ఒకసారి హార్ట్ అటాక్ వచ్చి గుండె మజిల్ డ్యామేజ్ అయింది అంటే లైఫ్ టైంలో వాళ్ళకి మళ్ళీ ఆ మజిల్ తిరిగి రాదు. సో అలాంటి మజిల్ని మనం రెస్టోర్ చేయగలుగుతాం. ఎప్పుడు ఆ గోల్డెన్ అవర్ పీరియడ్లో వస్తే కనుక మనం రెస్టోర్ చేయగలుగుతాం. అది చాలా వైటల్. ఇప్పుడు వస్తున్న యంగ్ పేషెంట్స్లో ఒకసారి హార్ట్ అటాక్ వచ్చి వాళ్ళు డిలేడ్ ప్రెజెంటేషన్ అయ్యి heart pumping twenty five thirty percent కనుక పడిపోతే లైఫ్ టైంలో అది రికవర్ అవ్వటం చాలా కష్టం. సో అలాంటి వాళ్ళకి ఇంకా జీవితాంతం ఇలాంటి సపోర్ట్స్ కావాల్సిన పరిస్థితిలో ఉండేవాళ్ళు కూడా ఉంటారు. దాన్ని నివారించటం కోసం మనం ఎర్లియెస్ట్ టైంలో మనం పేషెంట్ హాస్పిటల్కి రీచ్ అవ్వాలని, అండ్ ఇలాంటి థెరపీ ప్రైమరీ పీటీసీఏ అంటాము, ఇది ఆల్మోస్ట్ క్లాస్ వన్ ఇండికేషన్. ఏ పేషెంట్కైనా సరే హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్కి ప్రైమరీ పీటీసీఏ అనేది చేయటం వల్ల డెఫినెట్గా రిజల్ట్స్ బాగుంటాయి అనేది స్టాండర్డ్. సో ఆ స్టాండర్డ్స్ ఫాలో అవుతూ చేస్తే రిజల్ట్స్ బాగుంటాయి, పేషెంట్స్ అవుట్పుట్స్ బాగుంటాయి, రికరెంట్గా మళ్ళీ మళ్ళీ హార్ట్ అటాక్స్ వచ్చే ఇది తగ్గుతుంది. సో అడ్వాన్సెస్ ఇన్ ట్రీట్మెంట్ వచ్చే కొద్దీ పేషెంట్స్కి చాలా ఉపయోగం జరుగుతుంది. ఇలాంటి పేషెంట్స్ ప్రాబబ్లీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు కనుక వచ్చి ఉంటే మేబీ ఈ పేషెంట్ అయినా సరే అనకూడదు, బట్ ఈ ట్రీట్మెంట్ చేయకుండా ఉండుంటే ఇలాంటి పేషెంట్స్ చాలామంది మేము పోగొట్టుకుంటుంటాం. సో ఇలాంటి ట్రీట్మెంట్స్, అడ్వాన్స్డ్ థెరపీస్ వస్తే ఒక లైఫ్ నిలబెట్టడానికి ఉపయోగం.
మేడం, ఇంతకు ముందు చెప్పారు, హార్ట్ స్ట్రోక్ రాగానే మిగతా హాస్పిటల్ అన్నిటికీ తిరిగి వచ్చారని.
ఫిజిషియన్స్ కూడా వాళ్ళ పెయిన్ని గుర్తించలేకపోవటం, ఈసీజీ ఇమీడియట్గా తీయకపోవటం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక డిలే అనేది ట్రీట్మెంట్లో జరగచ్చు.
ఇంటికి ఎక్కడికో టెంపుల్కి వెళ్తే అక్కడ ఛాతిలో నొప్పిలాగా వస్తే గ్యాస్కి మెడిసిన్ తీసుకోవడం జరిగింది. ఇంట్లో వాళ్ళు అది చూశారు. చూసి పన్నెండు గంటల సమయంలో కూడా ఆయనకి ఇంకా ఏదో ఇంకా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాడు అనేసి అని, సో ఇది ఏదో తేడా ఉంది అనేసి అని దగ్గరలో నర్సింగ్ హోమ్కి వెళ్ళడము, అక్కడ ఈసీజీ తీసి హార్ట్ అటాక్ వచ్చిందనేసి నేను నిర్ధారించారు. సో అక్కడ నుంచి వేరే హాస్పిటల్కి వచ్చారు గుంటూరులో. కానీ పేషెంట్ కండిషన్ చూసేసి ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాడు, రమేష్ హాస్పిటల్లో అయితే మంచి వైద్యము త్వర తొందరగా జరుగుతుందనేసి అని వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ చేయించారు. సో వచ్చినప్పుడు క్యాజువాలిటీలో పేషెంట్కి బీపీ చాలా తక్కువగా ఉంది, రెండోది ఆక్సిజన్ లెవెల్స్ కూడా అసలు సరిగా లేవు, మూడోది గుండె కూడా చాలా బలహీనంగా ఉంది. సో ఆ టైంలో క్యాజువాలిటీలోనే ఆయనకి వెంటిలేటర్ అమర్చి బీపీ ఇంప్రూవ్ అయ్యేదానికి మెడిసిన్ ఇచ్చేసి ఇమీడియట్గా అటెండర్స్కి ఇది మాసివ్ హార్ట్ అటాక్ అని చెప్పేసి సో యాంజియోకి షిఫ్ట్ చేసాము. యాంజియో చేస్తే అక్కడ సర్ప్రైజింగ్ గుండెకు రక్త ప్రసరణ చేసే ఒక ముఖ్యమైన రక్తనాళము ఎడం సైడ్ ఉంటుంది. అది ఎడం ఎనభై శాతం గుండెకి రక్త ప్రసరణ దాని ద్వారానే జరుగుతుంది. అది టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయిపోయింది. సో ఇట్లా బ్లాక్ అయినప్పుడు జనరల్లీ అసలు పేషెంట్స్ సర్వైవ్ కావడం అనేది చాలా అరుదు. అలాగే వారికి ట్రీట్మెంట్ చేసినా కూడా వాళ్ళు బయటికి రావడం అనేది చాలా అరుదు. సో ఇమీడియట్గా దానికి యాంజియోప్లాస్టీ చేసేసి రక్త ప్రసరణ చేశాము. ఆ క్షమ ఆ క్రమంలోనే ఆయనకి రెండుసార్లు వీటీవీఎఫ్ అంటారు, అంటే గుండె ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడము, గుండె ఆగిపోవడం జరిగితే రెండుసార్లు షాక్ కూడా ఇచ్చాము క్యాథ్లాబ్లోనే. దాని తర్వాత బీపీ ఇంకా తక్కువగా ఉంటే ఐఏబీపీ అనే ఒక పరికరం ఉంటుంది, అది పెట్టేసి ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆయనని ఒక రెండు గంటలు చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసాం. చూస్తూ ఉంటే ఆయన కండిషను మెరుగుపడకపోగా మెల్లగా ఇంకా క్రమక్రమంగా తగ్గిపోతూ ఉన్నాడు. వివిధ అవయవాల మీద ఒత్తిడి మెల్లగా పెరుగుతూ ఉంది. ఆక్సిజన్ లెవెల్ పెరగలేకపోతున్నాయి, హార్ట్ రేట్ అలాగే ఎక్కువగా ఉంటుంది, తర్వాత యూరిన్ కూడా తక్కువగా వస్తూ ఉంది. సో ఇట్లాంటప్పుడు ఇంకా డిలే చేస్తే ఇంకా వాళ్ళు బయటికి రావడం అనేది చాలా కష్టం అన్నమాట. సో ఆ పరిస్థితిని గమనించి ఇమీడియట్గా క్రిటికల్ కేర్ బృందం శిల్ప, తర్వాత సాహు గారు వీళ్ళందరితో డిస్కస్ చేసి అత్యాధునిక వైద్య వైద్య చికిత్స ఎక్మో ద్వారా చేస్తే వీళ్ళలో కొంత ఉపయోగం ఉంటుంది అనేసి అని గ్రహించి ఇమీడియట్గా ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేయడము, వాళ్ళు యాక్సెప్ట్ చేయడము, టూ త్రీ అవర్స్లోనే ఎక్మో పరికరాన్ని అమర్చాము. సో ఎక్మో పరికరాన్ని అమర్చిన ఒక ఆరు గంటల్లోనే పేషెంట్కి ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ కావడం, బీపీ నార్మలైజ్ అయిపోవడం, ఒంటికి మంచిగా రావడం ఇవన్నీ జరిగాయి. ఐదు రోజులు ఎక్మో పరికరం మీద పెట్టేసి ఎక్మో పరికరాన్ని మెల్లగా తీసేసాము. ఆరో రోజు బీ వెంటిలేటరు, తర్వాత ఐఏబీపీ పరికరాన్ని కూడా రిమూవ్ చేయడం జరిగింది. సో
లో సంఘమిత్ర హాస్పిటల్ ఏదైతే రమేష్ తీసేసుకుందో దాని పక్కన ఆశ్రయ హాస్పిటల్ అని మొదలు పెడుతున్నాము. దానిలో కూడా ఆరోగ్యశ్రీ పేషెంట్స్కి ఫ్యూచర్లో ట్రీట్మెంట్ ఇస్తాము.
ఇందాక అడుగుతా ఉన్నారు కదండి ఎక్మో అది దాని గురించి. ఒక లేమ్యాన్ టర్మ్లో చెప్పాలంటే ఏంటంటే, ఇప్పుడు మనం హార్ట్కి హరిత చెప్పినట్టు రీకానలైజేషన్ రామారావు గారు చేశారు. కాకపోతే ఏంటంటే ఆ హార్ట్ మజిల్ ఇంకా ఆ ఫంక్షన్ తీసుకోవటానికి రెడీగా లేదన్నమాట, లేదు ఆ మజిల్. అలాంటప్పుడు ఏం చేస్తామంటే బయట నుంచి సపోర్ట్ ఇస్తాం. సో హార్ట్ పని ఏదైతే ఉందో అది టెంపరీగా చేసి ఇది నార్మల్ అయ్యాక దాన్ని తీసేసి హార్ట్ని మనం నార్మల్గా ఫంక్షన్ చేసేట్టు చేస్తాం. ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నానండి, ఎప్పటి నుంచో మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాము. ట్రీట్ పేషెంట్ ట్రీట్మెంట్ కాదు, వెల్నెస్ వైపుకి మనందరం జరగాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ ఇదే పేషెంట్ మా దగ్గరికి ముందే కానీ సిటీ యాంజియోగ్రామ్కి వచ్చుంటే కనుక మనం గ్యారంటీగా అతనికి బ్లాక్ ఉంది అనేది ఐడెంటిఫై చేయగలిగే వాళ్ళం. అప్పట్లో సిగ్నిఫికెంట్ బ్లాక్ లేకపోతే చక్కగా ట్రీట్మెంట్ మెడికేషన్తో అయితే సరిపోయి ఉండేది. ఒకవేళ బ్లాక్ ఉంది ఇమీడియట్గా అనే అవసరం అని అనుకున్నా కానీ మనం ఎలక్టివ్గా సర్జరీయో లేకపోతే స్టంట్లో వేసుకోవటానికి ఉపయోగపడేది. ఇప్పుడు ఏమైంది, లాస్ట్ మినిట్ ఏం జరుగుతుందో. వన్ బెస్ట్ పార్ట్ ఏంటంటే అండి, రోగులకి నమ్మకం ఉండాలి హాస్పిటల్ డాక్టర్ల మీద. ఇప్పుడు వాళ్ళకి మేము ఎక్మో పెడతామని ఎప్పుడైతే చెప్పామో ఆ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ కోసం చేసుకుంటున్నారు. అలా కాకుండా వాళ్ళు మమ్మల్ని నమ్మి మా చేతిలో పేషెంట్ని కంప్లీట్గా పెట్టి మీరే చేయండి ఏమన్నా అని అన్నారు కాబట్టి మేము ఆ ఎక్మో ఇనిషియేట్ చేయగలిగేవాళ్ళం. అదే వాళ్ళు కానీ టైం తీసుకొని ఉంటే పేషెంట్ని వాళ్ళు మనం ఇలా చూడగలిగేవాళ్ళం కాదు. ఆ పేషెంట్కి డాక్టర్కి మధ్య నమ్మకం ఒకటి అంత ఇంపార్టెంట్. అండ్ వెల్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మాత్రం మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ దాని గురించి ప్లీజ్ మాట్లాడండి. ఎందుకంటే మేము హాస్పిటల్లో డాక్టర్స్గా మాట్లాడితే ఏదో హాస్పిటల్ ఇన్కమ్ కోసం అనుకుంటున్నారు, కాదు. ఇందాక అడిగినట్టు ముప్పై ఐదేళ్లకే హార్ట్ అటాక్ ఏంటి అంటే మాకే విచిత్రంగా ఉంటుంది. ముప్పై ఐదు నలభై ఏళ్ల లోపల ఎంతోమంది వస్తున్నారు మన హాస్పిటల్కి ఇట్లాగా మైనర్ బ్లాక్, మేజర్ బ్లాక్లు. కొంతమందికి యాంజియో చేసి ఏమి ట్రీట్మెంట్ ఉట్టి చిన్న మెడికేషన్ అవసరం అయితే ఇస్తున్నాము, కొంతమందికి స్టంట్ వేయాల్సి వస్తుంది, కొంతమందికి అసలు ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి. సో అన్నీ మారాయి. ఇదివరకు నుంచి ఉండే జెనెటిక్స్తో పాటు మన ఫుడ్, లైఫ్ స్టైలు, టెన్షన్లు అన్నీ ఒత్తిడి పెరిగింది. సో దాంతోపాటు మనకు వచ్చే జబ్బులు కూడా పెరిగాయి. సో ఎర్లీగా హార్ట్ అటాక్స్ అనే దానికి కారణం అవి కూడా అన్నమాట. సో వెల్నెస్ ఎప్పుడు ఎప్పుడైతే ఇలాంటివి పెరిగాయో మనం దాని మీద దృష్టి బాగా మరల్చాల్సిన అవసరం ఉంది. వెల్నెస్ అనే దాని మీద టెస్టులు చేయించుకోవటం, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేయించుకున్నా ఏమీ ఇబ్బందులు లేకపోతే, అంటే బీపీ షుగర్ లేని వాళ్ళు ఫైవ్ ఇయర్స్కి ఒక్కసారి అలా రూల్ అవుట్ చేయించుకున్నా చాలు. సో అలాంటి వాటి మీద మాత్రం అందరూ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అండ్ ఈ కేసులో బెస్ట్ పార్ట్ ఏంటంటే అండి, అందరూ కలిసి పనిచేయటం. కార్డియాలజిస్టులు, ఇంటెన్సివిస్టులు, దాని తర్వాత ఐసీయూలో staff, patient attenders, patient cooperation, ఇవన్నీ కలిపి ఇవాళ మనం ప్రవీణ్ గారిని అలా చూడగలుగుతున్నాం. సో ఆల్మోస్ట్ మేము ఆయనతో లాస్ట్లో డిశ్చార్జ్ అయ్యే ముందు ఒక నలభై నలభై ఐదు మంది టీం అనమాట. అందరూ ఆయనకి ఎవరైతే అందరూ చేశారో వాళ్ళందరికీ కలిపి we had a picture. So so many people are behind it. And beyond everything attenders, వాళ్ళ వైఫ్, వాళ్ళ మదర్ ఇన్ లా అందరికీ చాలా thanks అండి for your confidence on us that we will be able to save him. Thank you so much. Yeah, thanks అండి.
చాలా కోఆపరేట్ చేశారు. నేను సబ్‌కాన్షియస్‌లో ఉన్నాను. ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ ఎవ్రీడే డాక్టర్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు they are very positive and ఎంతో కాన్ఫిడెన్స్ ఇచ్చేవాళ్ళు. ప్రవీణ్ నువ్వు ఇది చెయ్యి అంటే నేను కూడా రెస్పాండ్ అయ్యేవాళ్ళని. ఎవ్రీ మినిట్ ఏదైనా కానీ చెప్పేవాళ్ళు. ఈ డైట్ ఫాలో అవ్వు, చాలా తొందరగా రికవర్ అవుతావు, ఇలా చేస్తే నువ్వు ఇంకా స్పీడ్గా రికవర్ అవుతావు అంటే అదే ఫాలో అయ్యాను. కాస్త చాలా తొందరగా రికవర్ అయ్యాను. నార్మల్గా కాదు, చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యాను. అందరు డాక్టర్స్, రామారావు గారు, శిల్పా మ్యామ్, సాహో డాక్టరు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు నాకైతే. ఎంత కాన్ఫిడెన్స్ ఇచ్చారంటే సబ్కాన్షియస్లో నాకు తెలియదు కానీ కాన్షియస్కి వచ్చిన తర్వాత మాత్రం ఆ డాక్టర్స్ చెప్పిన ఎవ్రీ డాక్టర్, నాకు ముగ్గురు డాక్టర్స్ పేరు గుర్తున్నాయి, కానీ అందరు డాక్టర్స్ అలానే క్లీనింగ్ స్టాఫ్ కానీ లేకపోతే హాస్పిటల్ సిబ్బంది, నా నర్సులు కానీ అందరూ ట్వంటీ ఫోర్ అవర్స్ నన్ను మానిటర్ చేస్తూ, మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ చాలా సపోర్ట్ చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
Right right okay okay.